ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో కాకినాడ పీఠం పీఠాధిపతి పరిపూర్ణానంద స్వామి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పలు వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా పీఠం పీఠాధిపతి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడుతూ, టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తులలో భాగంగా బీజేపీకి 6 ఎంపీ స్థానాలు కేటాయించడం జరుగుతుందని, అందులో హిందూపురం పార్లమెంట్ స్థానం ఖచ్చితంగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. టీడీపీ విడుదల చేసిన ఎంపీ స్థానాలలో హిందూపురం పార్లమెంట్ స్థానం బీకే పార్థసారథికి కేటాయించినట్లు వార్తా కథనాలు వచ్చాయని, అది వారి పార్టీకున్న నమ్మకం తప్ప ఇందులో తనకు ఎలాంటి నమ్మకం లేదన్నారు. దేశంలో ఎన్నో పార్లమెంట్ స్థానాలు ఉన్నాయని, ఆయా స్థానాలకు ఒక్కొక్క పేర్లతో పిలువబడతారని, అయితే హిందువు అనే నామస్మరణంతో పిలువబడే హిందూపురం అనే పేరుకు ప్రత్యేక స్థానం ఉందన్నారు. ఆ ప్రాంతానికి ఎంతో చారిత్రాత్మక చరిత్ర ఉందని, అయితే అభివృద్ధి చేయాల్సింది చాలా ఉందని, ఇలాంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో రాజకీయ పరంగా ఎంపీగా పోటీ చేసి గెలుపొందితే అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందని, దీన్ని దృష్టిలో పెట్టుకుని హిందూపురం పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయాలని సంకల్పించడంతో జరిగిందన్నారు. ఈ విషయం కేంద్ర రాష్ట్రంలో ఉన్న బీజేపీ అధిష్టానం మొదలు పెట్టి పెద్దలు దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, వారు సానుకూలంగా స్పందించడం జరిగిందన్నారు. రాష్ట్ర బీజేపీ పెద్దల సూచన మేరకు హిందూపురం ప్రాంతంలో గత 2-3 మాసాలుగా పర్యటించి ఈ యొక్క ప్రాంతంలో స్థితిగతులు తెలుసుకొని ముందుకు సాగుతున్నానన్నారు. పొత్తులో భాగంగా బీజేపీకి 6 స్థానాలు ఎక్కడెక్కడ కేటాయించారు అన్న విషయం చర్చ జరపాల్సి ఉందని, అది త్వరలోనే తెలుస్తుందన్నారు. తనతో హిందూపురం పార్లమెంట్ అభివృద్ధి జరుగుతుందని, దైవ సంకల్పం ఉంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఏపీకి ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి ఇంకా 25 రోజులు పడుతుందని, అంతలోపు శుభవార్త రావడానికి అవకాశం ఉందని, ఇది తనకు ఎంత ప్రగాఢ విశ్వాసం ఉందన్నారు. పార్లమెంట్ స్థానం బీజేపీకి కేటాయిస్తే అది అసెంబ్లీ అభ్యర్థులపై ముస్లిం ప్రభావం చూపే ప్రమాదం ఉందని టీడీపీ అనుమానం వ్యక్తం చేస్తుందని విలేకరులు ప్రశ్నించగా దాన్ని ఆయన కొట్టిపారేశారు. సాధారణంగా ప్రస్తుత పరిస్థితిలో వైసీపీ, కాంగ్రెస్ పార్టీకి ముస్లిం మైనార్టీలు అత్యధిక శాతం అనుకూలంగా ఉంటారని, అలాంటి తరుణంలో బీజేపీకి కేటాయిస్తే ముస్లిం ప్రభావం ఏ విధంగా ఉంటుందని ఆయన ప్రశ్నించారు. వేలల్లో ఉన్న ముస్లింల కన్నా లక్షల్లో ఉన్న హిందువులు మనోభావాలు దెబ్బతీస్తే విధంగా వారు ఆలోచిస్తున్నారంటే వారి అమాయకత్వం అని ఆయన పేర్కొన్నారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కుల మతాలకు అతీతంగా అభివృద్ధి చేస్తున్నారన్నారు. దేశంలో ముస్లిం మైనార్టీలు మోడీ సంక్షేమాన్ని, అభివృద్ధిని ఆకర్షితులవుతున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో మూడోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తానని, తద్వారా దేశం మరింత సుస్థితంగా అభివృద్ధి అవుతుందని పరిపూర్ణానంద స్వామి తెలిపారు. హిందూపురం పార్లమెంట్ స్థానం బీజేపీకి కేటాయించడం ఖాయమని, అందులో ఎలాంటి సందేహం లేదని, తాను బీజేపీ ఎంపీగా పోటీ చేస్తే అత్యధిక మెజార్టీతో గెలుపొందుతానని ఆయన ధీమా వ్యక్తం చేశారు.